Hello guys, welcome back to my channel. మీరైతే నా ఛానల్ కొత్తగా చూసినైతే please do subscribe, share and like. ఈరోజు అయితే మనం pesarattu recipe ఎలా చేయాలో చూద్దాం. ఈ పెసరట్టు రెసిపీకి కావాల్సినవి ముందుగా అయితే మనం పెసరపప్పు తీసుకోవాలి. పెసరపప్పు నేనైతే ఇక్కడ 3 గ్లాసెస్ తీసుకుంటున్నాను. 3 గ్లాసెస్ ఆఫ్ పెసరపప్పుకి కొంచెం మినపప్పు యాడ్ చేశాను క్రిస్పీనెస్ కోసం. కావాలంటే మీరు ఇంకెక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. 3 గ్లాస్ ఆఫ్ పెసరపప్పు తీసుకున్నాం కదా, దానికి 1.5 గ్లాస్ రైస్ తీసుకోవాలి. 3 గ్లాసెస్ ఆఫ్ పెసరపప్పు తీసుకున్నాం కాబట్టి 1.5 గ్లాస్ రైస్ మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు మనం వీటిని అయితే ఒక 2-3 టైమ్స్ అయినా నీట్గా వాష్ చేసుకోవాలి. నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఒక 6 అవర్ పాటు వీటిని నానబెట్టాలి. 6 అవర్ తర్వాత నానిన తర్వాత మిక్సీలోకి వేసుకొని ఇందులోకి మనం ఒక 3 పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. కావాలంటే ఇంకా మీరు కూడా జింజర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే జింజర్ స్కిప్ చేసిన. తర్వాత కొంచెం జీరా అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని మనమైతే మిక్సీ చేసుకుందాం. దోశ బ్యాటర్ లెక్క మిక్సీ పట్టుకోవాలి. సేమ్ దోశ బ్యాటర్ ఎలా అయితే చేస్తామో అలాగే చేయాలి. స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టి ఇప్పుడైతే మనం దోశ వేసుకుందాం. మనం ముందే ప్యాన్కి అయితే ఏం ఆయిల్ గిట్లా యాడ్ చేయొద్దు. మంచిగా దోశ బ్యాటర్ దానిపైన వేసుకొని మంచిగా రౌండ్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ గీ యాడ్ చేస్తున్నాను. కావాలంటే ఇంకా మీరు ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. గీ వేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇలా మంచిగా కింద క్రిస్పీగా కాలిన తర్వాత దీన్ని అయితే టర్న్ చేసుకోవాలి. వేడి వేడి పెసరట్టు దోశ అయితే రెడీ. దీన్ని సర్వింగ్ ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవాలి. దీనిలోకి పల్లీ పచ్చడి కానీ కొబ్బరి పచ్చడి కానీ చాలా బాగుంటుంది. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే ప్లీజ్ do subscribe.